హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆ శివయ్యని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ముందుగా మీకైతే అందరికీ కార్తీక సోమవారం శుభాకాంక్షలు. ఈరోజు నా డైలీ రొటీన్ అయితే స్టార్ట్ అయిందండి. అయితే ఈరోజు మీ అందరి కోసం ఒక మంచి విషయాన్ని షేర్ చేయాలనుకుంటున్నానండి. తప్పకుండా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. చూసి నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. నా వీడియో ఇంకొందరికి కూడా షేర్ అవుతుంది. మంచి విషయాన్ని అందరూ తెలుసుకుంటారు. సో అందుకని ఈరోజు మీకు ఒక విషయం షేర్ చేయబోతున్నానండి. ఇక వినండి. సోమవార వ్రత ప్రాముఖ్యత, దాని యొక్క వ్రత విధానం గురించి ఈరోజు మీ అందరికీ చెప్తాను. అసలు కార్తీక మాసంలో వచ్చే సోమవారాలంటేనే శివయ్యకి చాలా ఇష్టం. అందుకని ఆడవారు కానీ మగవారు కానీ ఈరోజు ఉపవాసం ఉండి నదీ స్నానం చేసి పేదలకు దాన ధర్మాలు చేసి శివయ్యకు బిల్వపత్రాలతో అభిషేకం చేస్తే మనకు అభిషేకం చేసి సాయంత్రం నక్షత్ర దర్శనం చేసిన తర్వాత భోజనం చేస్తే చాలా మంచిదని ఈ విషయాన్ని స్వయంగా వశిష్ఠ మహామునివారు జనక మహారాజుకి వివరించాడనమాట. ఇలా చేసిన సో మనకు కైలాస ప్రాప్తి కలుగుతుందని ఆయన ఆ రోజు ఒక విషయాన్ని అంటే ఒక కథని జనక మహారాజు గారికి వివరించారంట. పూర్వకాలంలో కాశ్మీర దేశంలో ఒక బ్రాహ్మణుడు కలడు. అతడు పురోహిత వృత్తిని చేపట్టి తన కుటుంబమును పోషించుకునేవాడనమాట. అలా అతనికి చాలా రోజులకి ఒక కుమార్తె పుట్టింది. ఆమె చాలా సౌందర్యవతి. తనని సౌరాష్ట్ర దేశమునకు చెందిన ఒక సద్భావన కలిగిన బ్రాహ్మణునికిచ్చి వివాహం జరిపించాడు. అతడు 4 వేదశాస్త్రములను అభ్యసించాడు. భూతదయగలవాడు, నిత్య సత్యవాది. లోకులు అతన్ని పిలిచేవారు. ఇటువంటి వానికి భార్య అయిన ఆమె యవ్వన గర్వంతో అత్తమామలను చెడ్డ మాటలతో దూషించేది. తను అందరితో మాటలు పడుతూ కర్కశ అనే పేరు కూడా పొందింది. అందరూ కూడా తన్ని కర్కశ అని పిలిచేవారనమాట. అయితే ఇట్లాంటి బుద్ధి కలిగిన అమ్మాయిని ఇంట్లో ఉంచుకోవడం ఇష్టం లేక అత్తమామలకు చెడ్డ పేరు తెస్తుందని వాళ్ళు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగొట్టారు. కానీ సద్భావన కలిగిన భర్త మాత్రం తనని బయటికి వెళ్ళనివ్వకుండా ఇంట్లోనే ఉంచుకున్నాడు. అయితే ఇంకా అలా ఉంటున్న తరుణంలో ఆమె తన భర్తని కూడా ఒకరోజు నైటు పడుకున్న సమయంలో బండరాతితో కొట్టి చంపేసి ఒక పాత నూతిలో పడేసి దానిపైన చెత్త చెదారంతో నింపేసింది. ఇక తన చేసే పనులకు ఏ ఆటంకం లేదు అని విచ్చలవిడిగా తిరిగేది. తిరగడంతో పాటు మిగతా ఆడవాళ్ళను కూడా మాయమాటలు చెప్పి వారికి కూడా దుర్బుద్ధిని నేర్పి వాళ్ళని కూడా నాశనం చేసింది. ఇలా జరుగుతున్న తర్వాత కొన్ని రోజులకు ఆమె యవ్వనం నశించి కుష్ఠవ్యాధి కూడా వచ్చి శరీరం అంతా దుర్గంధం వ్యాపించి ఆమెను ఎవరు పట్టించుకోక కొన్ని రోజులకు పురుగులు పడి చనిపోయింది. చనిపోయిన ఆమెను యమభటులు నరకంకి తీసుకెళ్ళి ఆమె యొక్క పాప చరిత్రను గురించి యమధర్మరాజుకి వివరించగా, ఇంత తప్పులు చేసిన తనని అన్ని శిక్షలు పడేలాగా అన్ని నరక బాధలు విధించారు. ఇలా నరక బాధలన్నీ అనుభవించి కళింగ దేశమున్న కుక్క జన్మ ఎత్తి ఆకలి బాధలతో ప్రజలు కొట్టడం, తిట్టడం, తరమడం వల్ల తరుముతూ ఉండేది. ఇలా ఉండగా ఒకరోజు ఒకనాడు ఒకానొక సద్భావన కలిగిన బ్రాహ్మణుడు కార్తీక సోమవార వ్రతం ఆచరించి ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం చేసి బలి అన్నం అరుగుపై పెట్టాడనమాట. అరుగుపై పెట్టి లోపలి వెళ్ళగా ఆ కుక్క దాన్ని తిన్నది. దానంచే జరిపించిన బలి అన్నం అగుట చేత ఆ రోజు సోమవారం అగుట, కుక్క రోజంతా ఏమీ తినకుండా ఉండుట వలనో ఏమో శివ పూజా పవిత్రమైన ఆ ఇంట దొరికిన ప్రసాదం తినుట వల్ల ఆ కుక్కకు జన్మాంతర జ్ఞానం వచ్చెను. వెంటనే ఆ కుక్క ఆ బ్రాహ్మణుని నన్ను కాపాడండి అని అరవగా అతను బయటకు వచ్చి ఎవరు నువ్వు, ఎందుకు అలా అరుస్తున్నావు అని అడగగా తన గత జన్మ గురించి మొత్తం వివరించింది. తను చేసిన పాపాల గురించి, తన తల్లిదండ్రులకు అత్తమామలకు చెడ్డ పేరు తెచ్చిన దాని గురించి, తనకు నరకంలో పడిన శిక్షల గురించి అన్నీ వివరించింది. అలాగే నాకు మరొక ఉపకారం చేయమని కోరింది. ఏమని అడగా, మీరు చేసిన వ్రతఫలం ఒకటి ఇచ్చి నాకు మోక్షమును కలిగించమని ప్రార్థించింది. అతను ఒక పండు ఇచ్చిన వెంటనే ఒక పుష్పక విమానము వచ్చెను. ఆమె నమస్కరించి అక్కడి నుంచి ఆ పుష్పక విమానం ఎక్కి అందరికీ నమస్కరించి శివ సాన్నిధ్యమునకు వెళ్ళెను. ఇలా తను చేసిన పాపాలకు మోక్షం దొరికి శివ సాన్నిధ్యము పొందినదని వశిష్ఠ మహాముని జనక మహారాజుకు వివరించెను. అందువల్ల సోమవార వ్రతం ఆచరించి మీరు కూడా శివ సాన్నిధ్యము, వైకుంఠ ప్రాప్తిని అని ఈరోజు మీకు ఇంత మంచి విషయాన్ని షేర్ చేశానండి. కాబట్టి ఇంకా సోమవారాలు ఉన్నాయి, కార్తీక సోమవారాలు. ఏదో ఒక సోమవారం ఇలా వ్రతం ఆచరించి మీరు కూడా ఉపవాసం ఉండి కృపకు పాత్రులు కాగలరని కోరుకుంటున్నానండి. ఇది ఈరోజు నేను చేసిన vlog అండి. మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. సో నచ్చితే తప్పకుండా లైక్ చేస్తారు కదా, ఓకేనా? ఇక పనులన్నీ అయిపోయాయండి. ఇక పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోయారు. తర్వాత ముందు రోజు మేమైతే డిమార్ట్కి వెళ్ళి కొన్ని సరుకులు తెచ్చామండి. ఆ సరుకులన్నిటిని కూడా సర్దేశాను. సరుకులు సర్దేసి ఇక రేపటి కోసమని దోశ పిండి నానబోసాను. అలాగే సాయంత్రం ఆకాశ దీప దర్శనాని కోసమని ప్రసాదం చేయాలనుకున్నానండి. అందుకని పచ్చిశనగలు నానబెట్టి వాటిని కూడా ఒక నానబెట్టి 3-4 గంటలు అలా ఉంచేసానండి. ఇంకా ఈ పనులన్నీ చేసుకున్నాను ఆఫ్టర్నూన్ వరకు. ఉపవాసం ఉంటే మనము నిద్ర కూడా పోకూడదు కదా. ఇక పనులన్నీ చేసుకుంటూ ఉన్నానండి. అసలు నిద్ర కూడా రాలేదు. తర్వాత ఇక బట్టలన్నీ మడత పెట్టామండి. నేను మా అమ్మ ఇద్దరం కలిసి. ఇంకా రోజు ముందు రోజు బట్టలన్నీ చాలా ఉన్నాయండి. మేము చాలామంది ఉంటాం కదండి ఇంట్లో. మా అమ్మ, నాన్న, చెల్లి, చెల్లి వాళ్ళ పాప అందరం కలిసి 8 మెంబర్స్ ఉంటామండి. సో మాది ఒక రకంగా చెప్పాలంటే పెద్ద ఫ్యామిలీ అనుకోవచ్చు. సో బట్టలు కూడా చాలా ఉన్నాయి. ఇక ఇద్దరమైతే అమ్మ నేను ఆఫ్టర్నూన్ టైంలో అన్నీ మడత పెట్టేశాము. అయిపోయిందండి. ఇంకా మా చెల్లి వాళ్ళ పాపకి ఫీవర్ వస్తే ఇక అమ్మ హాస్పిటల్కి వెళ్ళింది. ఇక నేనైతే ఇల్లంతా మళ్ళీ ఈవినింగ్ టైం 3 అప్పుడు స్టార్ట్ చేశానండి పనులు. ఇల్లంతా ఊడ్చేసి ఇంకా గిన్నెలన్నీ కడిగేసి మళ్ళీ ఇల్లంతా తూడ్చి బయటంతా కడిగి ముగ్గు పెట్టుకొని ఇక స్నానం చేసేసి ఇక స్వామివారికి అయితే ప్రసాదం అయితే తయారు చేశానండి. తయారు చేసి ఇక గుడికెళ్ళి సాయంత్రం ఆకాశ దీప దర్శనం, నక్షత్ర దర్శనం చేసుకొని శివయ్యకి పూజ చేసుకొని వచ్చామండి. ఈరోజు అయితే శివయ్యనైతే చాలా అందంగా అలంకరించారండి. అయ్యప్ప స్వామివారి అవతారంలో చాలా చాలా బాగున్నాడు స్వామి. ఆ స్వామిని దర్శించుకొని ఇంకా ఇంటికి వచ్చి భోజనం చేశానండి. అంటే అక్కడ పెట్టిన ప్రసాదం కొంచెం తినేసాను. తర్వాత ఇంటికి వచ్చి ఇక కర్రీ చేసుకొని అన్నం అయితే తినేసాము. ఇంకో విషయం ఏంటంటే ఈరోజు మా వారు కూడా ఉపవాసం ఉన్నారండి. ఇద్దరం ఉపవాసం ఉన్నాము. ఇంకా తను కూడా గుడికి వచ్చారు. స్వామిని దర్శించుకొని ఇంకా ఇంటికి వచ్చి కర్రీ చేసుకొని ఇద్దరం ఇంకా మాతో పాటు అందరు కలిసి భోజనం చేసామండి. గుగ్గిలు కూడా చాలా టేస్ట్ ఉన్నాయండి. ఇంక ఇది గుళ్ళో అండి. గుడికి వెళ్ళినప్పుడు అందరూ దీపాలు పెట్టుకుంటున్నారు. రెగ్యులర్గా అయితే తక్కువ మంది వస్తారు భక్తులు. ఈరోజు కార్తీక సోమవారం కాబట్టి చాలామంది వచ్చారు. ఇంకా ఆకాశ దీపం దగ్గర పూజ అయితే చేసామండి. మా ఇంటికి చాలా దగ్గరలో ఉంటుందండి శివాలయం, అందుకనే నేను రోజు వెళ్ళొస్తాను. ఇంకో శివయ్యని చూడండి ఎంత బాగా అలంకరించారంటే నాకైతే చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదండి. చాలా చాలా బాగుంది. మీరందరూ కూడా చూస్తారని నేనైతే శివయ్యని షేర్ చేశాను. చూసి అందరూ దర్శించుకోండి. నచ్చితే కామెంట్ మాత్రం చేయండి. ఓం నమ శివాయ. ఇంకా భోజనం చేసిన తర్వాత మధ్యాహ్నం దోసపిండి కోసం నానబెట్టాను కదా, ఇక ఆ పిండి కూడా పట్టేసి గ్యాస్ స్టవ్ అంతా తుడిచేసి నీట్గా పెట్టేసి ఇంకా పడుకున్నామండి. మళ్ళీ మార్నింగ్ 4కి లేవాలి కదా, మళ్ళీ పూజ చేసుకోవాలి కదా, అందుకని ఇక నైటు 10 అయిందండి. 10కి పడుకున్నాము. ఇది అండి ఈరోజు నా వీడియో. మీరందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్ప లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుందండి, మర్చిపోకండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో ఇంకా కొంతమందికి చేరుతుంది. సో మీరు నాకు హెల్ప్ చేస్తారని అనుకుంటున్నాను.
ఓకే అండి, thank you for watching. Good night.